అడ్డ జమీన్లకు పోవద్దు, ఆగమాగం కావద్దు అని మన వెనకటోళ్ళు ఎప్పుడో చెప్పిర్రు. కానీ నిన్న అలా చాలా మందికి ఆ అడ్డ జమీన్ల మీదనే ఆశ ఎక్కువైతుంది. అటు ఇటు చూసుడు, కబ్జా పెట్టుడు, అంతా మాదే అని లొల్లులు చేసుడు. అబ్బో మస్తు పంచాదులు అవుతున్నాయి. ఆఖరికి దేవుళ్ళ భూములు కూడా మావేనని లొల్లులు చేస్తుర్రు. ఇట్లనే ఏపీలో ఉన్న భద్రాచలం శ్రీరాముని భూముల మీద పంచాది రోజుకింత పెద్దగా అవుతుంది. పాన్రి ఏం దాకా వచ్చిందో చూద్దాం.
రెండు రాష్ట్రాల నడుమ ఉన్న పంచాయతీలు చాలవన్నట్టు ఇప్పుడు భూమి పంచాయతీ కూడా మోపైంది. అది కూడా అందరి దేవుడు ఆ భద్రాచలం శ్రీ సీతారామచంద్ర స్వామి భూములు కబ్జా పెట్టిండ్రు కొంతమంది. ఏపీలో ఉన్న అల్లూరి జిల్లా ఎటపాక మండలం పురుషోత్తమపట్నంలో భద్రాచలం సీతారాముల భూములు ఏం తక్క 889.5 ఎకరాలు ఉన్నాయి. అడిగేటోళ్ళు లేరని ఎక్కడికక్కడ మొత్తం సాగు చేసిండ్రట. ఎవరికి ఇష్టం వచ్చినట్టు వాళ్ళు కబ్జా పెట్టేటాలకు ముచ్చట హైకోర్టు దాకా పోయింది. కోర్టు సార్లు గుడి భూములు గుడికి ఇయ్యాలన్నట్టు తీర్పిచ్చిండ్రు. ఇదే ముచ్చట మీద గుడి ఈవో రామాదేవి మేడం మొన్న పురుషోత్తమపట్నంకు పోతే ఆమె మీద దాడి చేసి ఎల్లగొట్టిండ్రు. ఈ ముచ్చట మీదనే ఇప్పుడు రచ్చరచ్చ అయితాంది. మెల్లగా ముచ్చట రాజకీయం దిక్కు మల్లుతాంది. రామయ్య భూములు కబ్జా చేస్తే పువ్వు పార్టీ వాళ్ళు ఏం చేస్తాండ్రు, పువ్వు పార్టీ కొత్త అధ్యక్షుడు ఏం చేస్తాండు అని ఇంటర్నెట్ గూట్లే కామెంట్ రాసిండు మాజీ మంత్రి కేటీఆర్ సారు. ఇంకో దిక్కు రామయ్య భూముల కబ్జా మీద ఈవో మీద దాడి చేసిన ముచ్చట మీద తెలంగాణ సర్కారు వాళ్ళు కూడా గట్టిగానే గరమవుతున్నారు. మంత్రి సురేఖక్క ఇప్పటికే రికార్డులన్నీ తెప్పించుకొని అన్ని తీర్ల చెకింగులు చేసిందట. రెండు రాష్ట్రాల నడుమ ఉన్న ముచ్చట కాబట్టి జర వెనక ముంగట అవుతున్నారట. కానీ ఒకటి కాదు రెండు కాదు దగ్గర దగ్గర 890 ఎకరాల దేవుని భూములను ఎట్లిడిచి పెడతారు? అయినా దేవుని భూములు కబ్జా పెట్టిందే కాక అడిగితే దాడులు చేస్తారా అని కోపానికి వస్తుండ్రు భద్రాచలం సీతారామయ్య భక్తులు. మరి ఇక పంచాయతీ ఎంత దాకపోతుందో ఏమో గాని దేవుని భూముల పంచాయతీ మెల్లగా పార్టీల నడుమ పంచాయతీ లెక్క మారేటట్టున్నది కదా అనుకుంటారు అందరూ.